బిఎస్టీవీకి స్వాగతం. నేను మీ బీఆర్పి. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఫోర్టీన్త్ వార్డు నబీనగర్లో ఉన్నాం మనము. ఒక రైతు ఆకుకూరలతో వ్యవసాయం చేయడం జరుగుతుంది. మరి తను ఓన్లీ ఆకుకూరలే చేస్తాడా, లేక ఇంకేమైనా కూరగాయలు, లేక కాటన్, ఇంకేమైనా పంటలు వేస్తాడా అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. రాజుగారు నమస్తే అండి.
నమస్తే. వాటర్ లేక ఇగో ఇట్లా అయింది.
వాటర్ అంటే కరెంటు ప్రాబ్లమా లేకపోతే ఏంటి అసలు?
కరెంటే అంటే నిన్న మొన్న నడిచిండే మేము ఇక్కడ ఏమంటారు అది ట్రాన్స్ఫర్ మేము ఖరాబ్ అయిండే, అది నడక నీళ్ళు పెడతలే,
అంటే ట్రాన్స్ఫారం కాలిపోయి కాలిపోవట్లనే మీకు వాటరు లేవన్నట్టు.
లేట్ అయిపోయింది. అది చేసిర్రు ఇప్పుడు. ఇక ఇప్పుడు
అంటే ఇది ప్రతిసారి ఉండదు కదండి.
అది
ఎన్ని ఎన్ని అంటే ఎన్ని ఎకరాలు ఎంత జాగలో పెట్టిర్రు ఇది పుంటికూర?
పది గుంటలు అలికినాం, దయ్య మొత్తం అలికినాం.
పది గుంటలు.
ఇది
అంటే ఓన్లీ పుంటికూరనే పెడతారా ఇంకేదన్నా?
కొత్తిమీర అలికినాం కానీ మొలవలే అక్కడ రెండు మూడు బ్యాగులు
అది కూడా వాటర్ వాటర్ ప్రాబ్లమా లేక ఏంటి?
మొలవలే. ఫస్ట్ మొలిచినాక చచ్చిపోయింది అంత ఎండకు.
అంటే ఎండ ఎండ ఎండాకాలంలో పెట్టిర్రు కాబట్టి ఎండకు అప్పుడు వాటర్ ఉన్నాయి కానీ అప్పుడు వాటర్ ఉన్నాయా ఎండ కొత్తిమీర వేసినప్పుడు?
ఇది ఇట్లా ఎండాకాలంలోనే పెట్టినాం. ఇది ఉండే వాటర్ ఉండే అప్పుడు, అప్పుడు ట్రాన్స్ఫారం ఏం కాలిపోలే, మంచిగానే ఉండే. ఇప్పుడు ట్రాన్స్ఫారం కాలిపోయింది కాబట్టి ఇక మొన్న చేపించుకొచ్చారు. ఇది నడపలే, ఇక కరెంట్ పెట్టలే ఇలా మేము ఇటు వచ్చి ఇక వారలే ఇప్పుడు. ఇక
ఇప్పుడు ఈ ఇది పుంటికూర అంటే కొత్తిమీర మొత్తం చనిపోయింది, అంటే ఖరాబ్ అయిపోయింది.
ఇంటి కూర వారలే, మొత్తం ఎండిపోయింది ఎండలకు ఎండిపోయింది. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇక దున్నలే, ఇక దున్నే అంతా అలకాలి. మళ్ళీ మళ్ళీ కొత్తిమీర అలకాలే ఇటు ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ ఏం పెడదాం అనుకుంటారు? కొత్తిమీర పెడదాం. ఈ పుంటికూర కొత్తిమీర ఉంది కదా, ఇందులో లాభాలు ఎలా ఉన్నాయి? అంటే అది ఎట్లా అమ్ముతారు మీరు?
పుంటికూర అంటే ఎండాకాలం అని అలికినాము, ఇక ఇప్పుడు పుంటికూర అలకం, ఇక ఏమైనా కొత్తిమీర అంతే. ఇక
అంటే ఇవి పుంటికూర ఎట్లా ఎట్లా ఎంత అమ్ముతారు ఎట్లా అని? కిలో
ఇక కట్ట లెక్క పోతుంది, పదికి రెండు ఇస్తాం, మూడు ఇస్తాం, ఎట్లా అంటే అట్లా
కంట కట్ట ఎంత ఉంటుందో ఒకసారి చూపించండి.
ఇంత ఉంటుంది కట్ట.
ఇది పది రూపాయలా? పది రూపాయలకు మీరు డైరెక్ట్ మీరే అమ్మేస్తారు?
రెండు ఇస్తాం, పది రెండు ఇస్తాం,
పదికి రెండా?
పదికి రెండు ఇస్తాం ఇక ఇంతే.
మీరే డైరెక్ట్ అమ్ముతారా మధ్యలో వాళ్ళు తీసుకొని?
వేస్ ఒక్కో పరి ఎక్కువ ఉన్నప్పుడు వేస్తాం, ఒక్కో పరి
వాళ్ళకి ఎంత అమ్ముతారు, ఎట్లా ఇస్తారు? ఇప్పుడు పదికి మీరు రెండు ఇస్తారు కదా వీళ్ళకి డైరెక్ట్,
వాళ్ళకి పదికి మూడు నాలుగు ఇచ్చేస్తాం.
మూడు నాలుగు ఇస్తారా?
వాళ్ళకి పదికి అంటే పదికి రెండు మూడు వేస్తే వాళ్ళు పదికి రెండు అట్లా అమ్ముకుంటారు, పది కోటి పదికి రెండు అమ్ముకుంటారు వాళ్ళు.
ఇక వాళ్ళ బిజినెస్ని బట్టి వాళ్ళు అమ్ముకుంటారు. కొత్తిమీర అంటే కొత్తిమీర బెస్టా, ఇది పుంటికూర బెస్టా?
కొత్తిమీర అంటే అది కొత్తిమీర బెస్ట్ ఇది, ఎందుకంటే ఇప్పుడు
అవి ఎట్లా కట్ట కట్టక ఎట్లా పోతాయి అవి?
అవి ఇక పది రూపాయలు కట్టబోతుంది, మనం అమ్ముకుంటే ఇంకా తక్కువ అట్లా. కానీ ఇక మనం వేస్తాం పదికి రెండు వేస్తాం.
అంటే మీరు మీరు మార్కెట్ పోయి మీరు అమ్మితే విడివిడిగా అమ్మితే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయా? అట్లయితే వీళ్ళకి డైరెక్ట్ వాళ్ళకి ఇస్తే
వాళ్ళకి ఇస్తే ఇక పదికి రెండు లెక్క ఎట్లా ధర ఎట్లుంటే అట్లా దాన్ని బట్టి మాలు ఎక్కువ వచ్చినాకో తక్కువ.
ఉమ్. ఇంకేమన్నా కూరగాయలు పెట్టిరా? టమాటా, ఇవి బెండకాయ అండ్ బీరకాయ ఇవి ఉంటాయి కదా.
మేము టమాటా ఏం పెట్టలే ఇప్పుడు, ఏమన్నా వరి పెడతాం, మా మందం కొత్తిమీర అలుక్కుంటాం అంతే.
ఉమ్. వరి వరి కూడా పెడతారా?
వరి పెడతాం, అక్కడ సైడ్ కిందికి పెడతాం.
ఇప్పుడు ఇంకా పెట్టిరా? ఇంకా టైం పడుతుందా?
ఇక నారు పోసినాం కానీ ఇంకా టైం పడుతుంది అది.
నారు. ఆ. ఆ. వరి అండ్ ఇది ఈ ఆకుకూరలు ఆకుకూరలు ఇంకా వేరే పాలకూర అలాంటివి పెట్టరా?
కొత్తిమీర అంతే, ఆకుకూరలు అంతే. పాలకూర ఇట్లా పెడతాం కానీ ఇప్పుడు ఇక టైం లేదని పెడతలేం.
టైం లేదని. ఈ మళ్ళా కాటను ఇంకా వేరే ఉంటాయి కదా, మొక్కజొన్న ఇవి, అవి పెట్టరా?
మేము పత్తి పెట్టినాము, ఒక ఐదు ఎకరాలు పత్తి పెట్టినాం, కౌలు పట్టుకొని పత్తికి పెట్టినాం.
అవి కూడా పెట్టిరా? ఐదు ఎకరాలు కౌలు పట్టుకోరు, అందులో మొత్తం పత్తి పెట్టేసిరా?
అలా మొత్తం పత్తి పెట్టినాం.
అది ఎట్లుంది ఇప్పుడు?
ఇప్పుడైతే వర్షం లేదు, వర్షం ఉంటే మంచిగానే ఉండు కానీ వాన లేదు.
ఉమ్.
మొలిసింది మంచిగానే కానీ వాన లేక ఆరిపోతుంది మొత్తం.
ఉమ్. వర్షం లేక, వర్షం ఉంటే బాగానే సెట్ అయిపోతుంది.
వర్షం ఉంటే సెట్ అవుతుంది, వర్షాల మీద ఆధారపడి ఉంటుంది కదా సార్, అది లేకనే అది ఎండిపోతుంది పత్తి.
ఉమ్. ఓకే. ఇప్పుడు మీరు రైతులకు రైతుల నుంచి మీ మీకు ఉన్న సమస్యలు ఏమైనా ఉన్నాయా? అంటే ఈ ప్రభుత్వానికి చెప్పనీకి కరెంటు టైంకు రాకపోవడమా, లేక ఆ, ఎట్లా అసలు ఏ- ఏం చెప్పగలుగుతారు?
ప్రభుత్వానికి చెప్పనీకంటే ఏ ఏదైనా రైతు పండించింది దానికి గిట్టుబాటు ధర కావాలంటే చాలా కష్టమవుతుంది. దళారుల చేతికే పోతుంది ఫస్ట్.
ఉమ్.
గవర్నమెంట్ ఇట్లా ఇదైనా నిర్ణయించది, ఏమున్నా దళారులకు అప్పచెప్పేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మా
మీరు అంగట్లో వాళ్ళకి అమ్మకుంటే మీరు డైరెక్ట్ అమ్ముకోవచ్చు అంటే ఏం ప్రాబ్లం అవుతుంది?
అమ్ముకుంటే సార్ మాకు పొద్దంతా పని పోతుంది కదా, మాకు వేరే పని ఇప్పుడు వ్యవసాయం పని బాయికాడ చూసుకోవాలి.
ఉమ్.
అట్లా పని ఉన్నప్పుడు ఏం చేస్తాం, వేసి వస్తాం. ఇక మేము వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు వేరే వేరే పని చేయరు.
ఉమ్.
వాళ్ళకు
వస్తుందా మరి? వాళ్ళు ఎట్లా వాళ్ళు ఎట్లా రేట్ ఎట్లా కట్టిస్తారు?
రేట్ అంటే ఇప్పుడు మనకు ఏమంటారు, ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ధర తక్కువ, బాగా మాల్ బాగా వచ్చింది అనుకో తక్కువగా అడుగుతారు, మాల్ ఏం రాలే అనుకో పది రూపాయలు ఒక కట్ట ఎక్కువ తక్కువ ఏమని అడుగుతారు.
ఉమ్. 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 ఉమ్.
అంతే ఉంటుంది ఇక మార్కెట్కి పోతే.
ఇక వాళ్ళు చెప్పిన కాడిగా మీ మీరు చెప్పిన కాడికి కూడా ఎప్పుడైనా వస్తారు?
వాళ్ళు చెప్పిన కాడికి ఇవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు ఇక మనకు టైం ఉండదు కదా, వాళ్ళు చెప్పిన వాళ్ళు
ఉమ్. ఉమ్. మీరు కాకపోతే వేరేటోళ్ళ దగ్గర అమ్మేస్తారు. ఏ- రైతులు ఎవరో ఒకరు ఎంతో అంతగా ఇచ్చేసి వస్తారు.
ఇచ్చేయాలి తప్పది.
మీరు ఇవ్వకున్నాక వేరే వాళ్ళు ఇస్తారు అన్నట్టు.
అట్లా వస్తూనే ఉంటారు రైతులు వేరేటోళ్ళు కాబట్టి.
ఈ ఈ పుంటి కూరకు ఇత్తులు కొనుక్కొచ్చుకో ఎట్లుంది రేట్? ఎట్లుంటుంది? కిలో లెక్క ఉంటుందా?
కిత్తులు కిలో లెక్కనే కొనుక్కొస్తాం,
ఉమ్. ఉమ్.
కిలో లెక్కనే కొనుక్కొచ్చి అలుకుతాం మనం.
ఇప్పుడు ఈ దగ్గర దగ్గర ఇది ఎంత ఇది జాగా ఇప్పుడు వేసింది?
ఇది ఐదు అదే పది గుంటలు అలికినాం.
పది గుంటలు.
అప్పుడు ఇంత అప్పుడింత వీకేషన్ అయిపోయింది, ఇప్పుడు కొంచెమే ఉంది, ఇది అయిపోతుంది.
ఉమ్. ఇప్పుడు పది గుంటలకు ఎంత వేసిరు? అంటే ఎన్ని ఎన్ని కిలోలు వేసిరు?
ఒక పదిహేను పదిహేను కిలోలు అలికినాం.
పదిహేను కిలోలు. కిలోకి ఎంత పడ్డది?
కిలోకు డెబ్బై ఎనభై రూపాయలు ఎనభై రూపాయల కిలో పుంటి పుంటిత్తులు తెచ్చి అలికినాం.
ఆ. ఉమ్. ఉమ్. ఇప్పటి వరకు మీరు పెట్టిన డబ్బులు అయితే వెళ్ళిపోయినట్టేనా?
వెళ్ళిపోయినాయి కానీ మేము ఎక్కువ దీని మీద అజ్జులు అటు పత్తి పెట్టుట్లో అటే పోయినాం, దాని మీద వరకు ఇటు రాలేదు.
అది పత్తి పెట్టుడు. ఉమ్. ఈ కో ఈ- ఈ పుంటి కూరకు ఎనభై రూపాయలు ఉంది కదా కిలోకు, ఈ కొత్తిమీరకు అవి కొనుక్కోరండి
దీని కొత్తిమీర రెండు రెండు వందలు మూడు వందలు కిలో ఉంటాయి ఇత్తులు.
ఇత్తులు అంత ఉంటాయా రేటు?
రేట్ ఎక్కువనే ఉంటాయి అవి.
ఉమ్.
అవి
అంటే అందులో కంపెనీస్ని బట్టి ఉంటాయి.
హైబ్రిడ్ హైబ్రిడ్ తెస్తేనే మొలుస్తాయి, లోకల్ తెస్తే మొలవాయి.
ఉమ్.
అట్లనే హైబ్రిడ్ తెస్తాం.
ఓకే. ఇది ఆ, పరిస్థితి. ఆ, రై ఆ, రాజు తను ఫార్మరింగ్ ఈ ఆకుకూరలతో పాటు ఆ, కాటన్ కూడా ఐదు ఎకరాలు బట్టి చేస్తుండట. మరొక రైతుతో మళ్ళోసారి కలుద్దాం.